హలో అండి, నమస్తే, welcome back to my channel. మీరు అయితే మా ఊర్లో అయితే సంత అండి. బుధవారం రోజు మా ఊర్లో సంత అవుతుందన్నమాట. అప్పుడే అందరూ వెళ్ళైతే కూరగాయలు తీసుకొని వచ్చుకుంటారు. ఒక వన్ వీక్కి సరిపడా కూరగాయలు అయితే తీసుకొని వచ్చుకుంటారు. మధ్యలో తక్కువ పడితే అయితే ఇంటి మీద కూడా కూరగాయలు వస్తాయి కదా, వారితో అయితే తీసుకుంటాం అన్నమాట. మామూలుగా ఎప్పుడైతే కూరగాయలకు మా అత్తమ్మ కానీ మా మామయ్య కానీ వెళ్తారు. ఈరోజు అయితే మా అత్తమ్మకు పని ఉందన్నట్టు నేనైతే వెళ్ళాను సంతకు. ఏంటి మీరు కూరగాయలు తెచ్చుకునేది కూడా వీడియో తీసి పోస్ట్ చేయాలని అనుకుంటున్నారు కదా, అందుకు కాదండి నేను వీడియో తీసింది. ఇందులో అయితే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను కూరగాయలు స్టోర్ చేయడంలో. మీకు కనుక నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను కరివేపాకు అయితే తెంపాను కదండి రెమ్మలతో సహా. మీరు కూడా అలా రెమ్మలతో సహా తెంచి ఒక కవర్లో కానీ ఒక న్యూస్ పేపర్లో కానీ చుట్టి పెట్టుకుంటే మనకు వన్ వీక్ అంతా ఫ్రెష్గా ఉంటుందండి. కొందరైతే ఆకు ఆకు అలా తెంపి పెడుతూ ఉంటారు. అలా ఆకు ఆకు తెంపి పెడితే మనకు త్వరగా వాడిపోతుందండి. మనం అలాగే కొమ్మలతో సహా తెంపాలి. కొమ్మలతో సహా తెంపి కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకుంటే మనకు ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉంటుంది. ఈ ఆనియన్స్ వచ్చేసి రెడ్ ఆనియన్స్ అండి. ఇవి వచ్చేసి ట్వంటీ రూపీస్ కేజీ అయితే ఇచ్చారు. కానీ మనకు తెల్ల ఉల్లిగడ్డలు అయితే మంచివండి. తెల్ల ఉల్లిగడ్డలు అయితే లేకుండే సంతలో, కాబట్టి ఎర్ర ఉల్లిగడ్డలు తీసుకొని వచ్చాను. లాస్ట్ వీక్ అయితే మా అత్తమ్మ తెల్ల ఉల్లిగడ్డలు తీసుకొని వచ్చింది. అవైతే అలాగే ఉన్నాయి. అవైతే మనకు ఎక్కువ రోజులు కూడా మురిగిపోకుండా ఉంటాయండి. ఈ ఎర్ర ఉల్లిగడ్డలు అయితే త్వరగా మురిగిపోతాయి అన్నమాట. కాబట్టి లాస్ట్ వీక్లో కొన్ని మిగిలిపోయిన ఎర్ర ఉల్లిగడ్డలను అయితే అలాగే పక్కకు పెట్టి నేను ఇప్పుడు ప్రస్తుతం వాడుకోవడానికైతే ఈ ఎర్ర ఉల్లిగడ్డలు అయితే తీసుకోవాలి. బెండకాయలు అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ పావు కేజీ అండి. ఇంతకు ముందు అయితే థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ అయితే ఉంటుండే. ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే పావు కేజీ అయితే వస్తున్నాయి. కూరగాయల ధరలు అయితే చాలా పెరిగిపోయాయండి. పాపం రైతులకు కూడా పడాలి కదా ధర. సో కూరగాయల ధరలు అయితే బాగానే ఉన్నాయి ప్రస్తుతం అయితే. మనం మామూలుగా షాపింగ్ మాల్స్లో అలా వెళ్ళినప్పుడైతే ఎంత రేట్ చెప్తే అంత ఇచ్చొస్తాం కదా, కానీ ఇలా సంతలకు అలా వెళ్ళినప్పుడైతే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాలనిపించదు. ఖచ్చితంగా బార్గెనింగ్ చేస్తాము, అది కామన్ కదండి. నేను కూడా ఖచ్చితంగా బార్గెనింగ్ చేస్తాను. వాళ్ళు ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే చెప్తే నేను బార్గెనింగ్ చేసి చేసి అయితే ట్వంటీ రూపీస్ పావు కేజీ అలా తీసుకొని వచ్చాను అన్నమాట. మనం మిరపకాయలను అయితే స్టోర్ చేసుకునేటప్పుడు ముందరున్న తొడిమె ఉంటుంది కదండి, ఆ తొడిమె తీసి అయితే మనం కవర్లో వేసి పెట్టుకోవాలి. అలా తొడిమె తీసి పెట్టుకుంటే మనకు మిరపకాయలు కూడా ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఒకవేళ మిర్చి బజ్జీ అలా వేసుకోవాలి అని అనుకుంటే కొన్ని పక్కకైతే తొడిమె తీసుకోకుండా అలా పెట్టుకొని మనకు చట్నీకి అట్లాంటివి కావాల్సినవన్నీ తొడిమె తీసి అయితే పెట్టుకోవాలి. నేనైతే కొన్ని అయితే తొడిమె తీయకుండా పెట్టుకొని మిగిలినవన్నీ అయితే తొడిమె తీస్తాను. అలా అయితే మనకు బాక్స్లలో ప్లేస్ కూడా సరిపోతుంది కదా. ఈ పుదీనా వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. కొత్తిమీర కూడా ట్వంటీ రూపీస్కి అయితే ఇచ్చారు.
కొత్తిమీర అయితే రీజనబులే అండి. చాలా పెద్ద కట్ట అండి, చాలా పెద్ద కట్ట ట్వంటీ రూపీస్కే ఇచ్చారు. మాకైతే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. ఇవైతే వన్ వీక్ అయితే వస్తాయి. ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అయితే. ఏది ఉన్నా లేకపోయినా కరివేపాకు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. పప్పులో కానీ కూరగాయలలో కానీ కరివేపాకు వేయకపోతే అయితే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది. మీకు కూడా ఇంతేనా అండి? నాకైతే ఖచ్చితంగా ఉండాల్సిందే కరివేపాకు అయితే. ఇలా అన్నీ అయితే నేనైతే బాక్సులలో అయితే పెట్టేసుకున్నా. ఈ బాక్సులు వచ్చేసి నేనైతే మీషోలో తీసుకున్నానండి. ఆరు బాక్సులు వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అండి. మనకు అన్ని కూరగాయలు కూడా ఈ బాక్స్లో అయితే సరిపోవు కదా. సో ఆరు కూర ఒక సిక్స్ ఐటమ్స్ అయితే ఈ బాక్సులలో అయితే పెట్టడానికి వస్తుంది. మిగిలినవైతే కవర్లో అయితే అలా వేసి పెట్టాను. టమాటోలకైతే ఇలా బాస్కెట్ అయితే ఉంది, దీంట్లో టమాటోలు అయితే వేసి పెట్టాను. మిరపకాయలు అయితే తొడిమెలు తీసి పెడితే మనకు హాఫ్ కేజీ మిరపకాయలు అయితే ఈ బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. బాక్స్ అయితే నిజంగానే చాలా బాగుందండి. మీకు కనుక నచ్చినట్లయితే మీషోలో తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మన కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆ బాక్స్ కింద అయితే మరొకటి స్టాండ్ లాగా ఉంటుంది. మనకి ఏమైనా వాటర్ ఉంటే ఆ స్టాండ్ నుండి అయితే కిందకైతే వెళ్ళిపోతాయి. సో బాక్స్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను పాత ఆనియన్స్ అంటే లాస్ట్ వీక్ ఆనియన్స్ అన్నీ తీసేసి ఈ వీక్ నేను తీసుకున్న ఆనియన్స్ అయితే ప్రస్తుతం వాడుకోవడానికైతే అందుబాటులో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా కూరగాయలన్నింటినీ అయితే సర్దేసుకున్నా. చూస్తున్నారుగా, పాత ఆనియన్స్ అయితే తీసి పెట్టాను అనమాట. కూరగాయలు అయితే మొత్తం సర్దడానికైతే హాఫ్ అన్ అవర్ పైనే అవుతుందండి. మనం కూరగాయలు తీసుకురావడం ఒక పని అయితే, వాటిని సర్దడం అయితే ఇంకొక పెద్ద పనిలాగా ఉంటుంది. ఇలా కూరగాయలు అయితే అన్నిటినీ సర్దేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అండి. ప్రతి వారం ఇలా కూరగాయలు తీసుకొని వచ్చిన తర్వాత అయితే కవర్లో పెట్టాల్సిన కవర్లో, బాక్స్లో పెట్టాల్సిన బాక్సులలో అయితే పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే మా మహీరా అయితే ఏదో కంప్లైంట్ అయితే తీసుకొని వచ్చింది, ఎవరో కొట్టారని. సో తనైతే అది మర్చిపోవడానికైతే నాకు కూరగాయలకైతే హెల్ప్ చేయమని చెప్పాను. కూరగాయలు అందిస్తే నేను ఫ్రిడ్జ్లో పెడతానని అయితే ఒక పని చెప్పానండి. కానీ తను మాత్రం నన్నే కూరగాయలు అందించాలంట, తనైతే ఫ్రిడ్జ్లో సర్దుతుందంట. సరేలే ఏదో ఒకటి అన్నట్టు నేనైతే తనకు కూరగాయలు అయితే అందిస్తున్నాను, తనైతే ఫ్రిడ్జ్లో సర్దుతుందన్నమాట. ఇదండి ఎవ్రీ వీక్ అయితే మేము కూరగాయలు అయితే తీసుకొని వచ్చి ఇలా ఫ్రిడ్జ్లో అయితే సర్దుకుంటామన్నమాట. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.